నమస్తే, నా పేరు శబరీనాథ్, నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. ఇది వచ్చేసరికి శబరి 555. ఇది వచ్చి లాస్ట్ మనం అంత ముందు గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి కూడా పండుగకి వీటన్నిటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసరికి పత్తి చేను. దీనికి కూడా ఈ ఇయర్ ట్రయల్ రన్గా ముందు నుంచి వాడించడం జరుగుతుంది. ఇది వాడిన పొలాల్లో వచ్చేసరికి మనం గులాబీ రంగు పురుగుని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. ఇది ఎలా కంట్రోల్ చేయడం జరిగిందంటే వచ్చిన తర్వాత కాకుండా ముందు నుంచే కంట్రోల్ చేసుకోవడం వల్ల గులాబీ రంగు పురుగు మన పంట పొలాల్లో కనిపించకుండా ఉంటుంది. వచ్చిన రైతులు ఎవరైనా వాడాలన్నా కానీ 50% మాత్రమే కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి పంటని ఆశించేటటువంటి, పత్తిని ఆశించేటటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి వీటితో పాటుగా ఆ గులాబీ రంగు పురుగు, చిన్న పచ్చ పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది వాడుకునే విధానం వచ్చేసరికి 200 లీటర్ల నీళ్ళకి వాడుకోవాలి ఒక ఎకరానికి. ఇది మిక్స్ చేసుకోవడానికి అర లీటర్ శబరి 555, 100 గ్రాములు గమ్ము, 2 కేజీల పెరుగు. ముందు ఈ మూడు తీసుకొని బాగా మిక్స్ చేసుకొని 200 లీటర్ల నీళ్ళలో కలుపుకొని సాయంత్రం పూట స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. దీని ధర వచ్చేసరికి 1 లీటరు 700 రూపాయలు. గమ్ము బాటిల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.